పిల్లలలో ఆటిజం తల్లిదండ్రులు తీసుకోవాల్సిన విషయాలు. ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అనేది శిశు వయస్సు నుంచే కనిపించగల ఒక న్యూరోలాజికల్ అభివృద్ధి రుగ్మత. ఇది చైల్డ్ సామాజిక పరస్పర చర్య, కమ్యూనికేషన్ మరియు ప్రవర్తనపై ప్రభావం చూపుతుంది. డాక్టర్ తోట ఉషారాణి గారి ప్రకారం ఆటిజం పిల్లలలో వేర్వేరు లక్షణాలతో బయటపడుతుంది. అందువల్లే దీనిని స్పెక్ట్రమ్ డిజార్డర్ అని పిలుస్తారు. ముఖ్య లక్షణాలు ఇవే: కన్నెర్ర చేయకపోవడం, పేరు పిలిచినా స్పందించకపోవడం, మాటలు ఆలస్యంగా మాట్లాడడం లేదా మాట్లాడకపోవడం, తాను నచ్చిన ఆటలే ఆడటం, మార్పులను సహించలేకపోవడం, చేతులు ఊపడం, తలదూకడం వంటి పునరావృత ప్రవర్తనలు. ఇంద్రియ సున్నితత్వం ఎలా గుర్తించాలి? చిన్న శబ్దాలకే భయపడడం, తాకుదలపై అధిక స్పందన లేదా స్పందన లేకపోవడం, తేలికగా దృష్టి మళ్లిపోవడం. కారణాలేమిటి? స్పష్టమైన కారణం ఇప్పటివరకు తేలలేదు. అయితే కొన్ని జన్యు మార్పులు, గర్భంలో మానసిక ఒత్తిడులు, వాతావరణ ప్రభావాలు, పుట్టుకకు ముందు లేదా తరువాత కొన్ని సమస్యలు. నయం అవుతుందా అంటే ఆటిజంను పూర్తిగా నయం చేయడం సాధ్యం కాకపోయినా ఆక్యుపేషన్ థెరపీ ద్వారా పిల్లల సామర్థ్యాన్ని పెంచడం సాధ్యమే. నిర్ధారణ ఎలా చేస్తారు? వైద్యులు వ్యవహార లక్షణాల ఆధారంగా ప్రత్యేకమైన అభివృద్ధి స్క్రీనింగ్ టెస్టుల ద్వారా నిర్ధారణ చేస్తారు.